అందుకని మనము తల్లిపాలతో పాటు అదనపు ఆహారం మొదలు పెట్టాలి. మనం స్టార్టింగ్లో మనం జావ రూపంలో పెట్టాము. ఇప్పుడు ఏం చేస్తాము, మనం అన్నప్రాసన ఎందుకంటే వాళ్ళు తినలేరు కాబట్టి జావ రూపంలో పెట్టాము. తర్వాత గుజ్జు రూపంలో, తర్వాత మనము అన్ని కూరగాయలతోటి అన్ని ఉడికించిన ఆహారము వాళ్ళకి రోజుకు 3 సార్లు 4 సార్లు మనము ఒక కటోరీ మనం చేసుకోవాలి. ఆ కటోరీలో వాళ్ళకు 2-3 కటోరీలు అంటే మనం కొంచెం కొంచెం తినబెట్టింది ఆ 2-3 కటోరీల అంత అన్నం కావాలి కాబట్టి వాళ్ళకి తినిపిస్తే వాళ్ళు ఇంకా గ్రోత్ ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. తర్వాత మనం వాళ్ళకి అంగన్వాడీలో అమ్మ ఇప్పుడు గర్భిణీ నుండి బాలెంత డెలివరీ అయ్యి 6 నెలల వరకు వాళ్ళకు అంగన్వాడీలో వాళ్ళకు రోజు ఒక పూట పూర్తి భోజనం ఇస్తారు. తర్వాత 6 నెలలు నిండిన తర్వాత బిడ్డకి 6 నెలల నుంచి 3 నెలల వరకు అంగన్వాడీలో నెలకు 16 గుడ్లు ఒక బాలామృతం ప్యాకెట్ ఇస్తారు. అది 2 కిలోలన్నర ఉంటుంది. రోజుకు 100 గ్రాముల చొప్పున పెట్టాలి. ఆ తర్వాత 3 సంవత్సరాలు నిండిన తర్వాత ప్రీ స్కూల్కి తీసుకుంటారు. ప్రతిరోజు వాళ్ళకి ఒక పూట పూర్తి భోజనం, ఆ పిల్లలకు కూడా రోజు గుడ్డు, అన్నము, కూరగాయలతోటి సాంబారు, ఆకుకూరలు ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు అంగన్వాడికే పంపించాలి. అంగన్వాడీలో ఆటపాటల విద్య ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనము ప్రైవేట్ స్కూల్కు పంపించిన పిల్లలకు అంగన్వాడికి పంపించిన పిల్లలకు చాలా తేడా ఉంటుంది. అంగన్వాడీలో భయము లేకుండా, టీచర్ అన్నా సార్ అన్నా భయము లేకుండా ఆటపాటలతోటి విద్య నేర్చుకుంటారు. వాళ్ళకు ఆరోగ్యంతో పాటు విద్య కూడా. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మన అంగన్వాడీలో కూడా అట్లా చెప్పడం జరుగుతుంది. అవే ఎల్కేజీ యూకేజీ బుక్కులు మనకు ప్రైవేట్ స్కూల్లో ఎట్లా ఉన్నాయో మన అంగన్వాడీలో కూడా అలాగే అలాంటి బుక్సే ఉన్నాయి. Same books nursery LKG UKG బుక్కులు వాళ్ళకి ఎట్లా ఉన్నాయో అదే ఇంగ్లీషు రైమ్స్, ఏబిసిడీలు కానీ 1 2 అన్నీ ఆ స్కూల్లో ఎట్లా ఉన్నాయో అంగన్వాడీలో కూడా అదే మెటీరియల్ ఉన్నది. కాకపోతే మీరు అందరు పంపించాలి. మీరు అందరు పంపిస్తే వీళ్ళు ఎట్లాగూ పిల్లలు ఉంటే మా వాళ్ళు చెప్తారు, మీరు ప్రైవేట్కి పంపించకుండా అంగన్వాడికే పంపించండి. పంపించిన తర్వాత మీరు చూడండి మీకు పిల్లలకు ఏం నేర్చుకున్నారు, ఏం మీరు కూడా అడగాలి, ఏం నేర్చుకున్నారు, మీరు ఏం చెప్తున్నారు అంటే వాళ్ళకు కూడా మా వాళ్ళకు కూడా చెప్తారు. వాళ్ళకు కూడా భయం ఉంటుంది, అమ్మ తల్లులు బాగా ఇంట్రెస్ట్ పెడుతున్నారు, మేము పిల్లలకు చెప్పాలి అని. మీరు అందుకే అంగన్వాడీని ఉపయోగించుకోవాలి. అందరూ అంగన్వాడికి చిన్నారులను పంపించాలి. మళ్ళీ ప్రైవేటు పిల్లలకు మన గవర్నమెంట్ పిల్లలకు చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకు ఆరోగ్యం, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ పోతే వాళ్ళు ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పెడతారమ్మా, మనం పెట్టిందే వాళ్ళు తింటే తింటారు, లేకుంటే తినకపోతే పడేస్తారు. అదే అంగన్వాడీలో ఏం చెప్తుంది టీచర్, ఒకసారి రెండుసార్లు చూసి అమ్మ మీ బాబు తింటలేడు, అసలు ఇట్లా చూస్తలేడు, ఆ బిడ్డలో ఉన్న లోపాలన్నీ చెప్పగలుగుతుంది. మళ్ళీ ప్రతి నెల బరువులు తీస్తాము, బరువు ఎత్తు తీస్తాము. ఆ బిడ్డ మనకు మన గ్రీన్ రంగులో ఉంటే అమ్మ మీ బిడ్డ నార్మల్గా ఉన్నట్టు, మనము పసుపు రంగులో ఉంటే కొంచెము పోషణ లోపము ఉన్నట్టు. మళ్ళీ ఎరుపు రంగులోకి వస్తే ఇంకా బాగా పోషణ లోపించినట్టు. అప్పుడే చెప్తారు, అమ్మ ఎప్పుడు బిడ్డలు గ్రీన్లోనే ఉండాలి, ఏవో పసుపు రంగులోకి వచ్చిండ్రు, ఈ బిడ్డకు పోషణ ఎక్కువ అవసరము, కాబట్టి మనము దగ్గరుండి డబుల్ రేషన్ కూడా మేము ఇస్తున్నాము. ఇప్పుడు ఎవరైతే ఎరుపు రంగులోకి పిల్లలు వస్తారో, బరువు వయసుకు తగ్గ బరువు, ఎత్తుకు తగ్గ బరువు లేకుండా ఉన్న పిల్లలను శామ్ మ్యామ్ అంటారు. శామ్లో కానీ మ్యామ్లో కానీ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకు డబుల్ రేషన్ ఇస్తాము. వాళ్ళు ఫస్ట్ మనము ఆకలి పరీక్ష చేస్తాము. మీ తల్లులకు చెప్పి అంగన్వాడీలో ఆకలి పరీక్ష చేస్తాము. 6 నుండి ఇప్పుడు 18 సంవత్సరాల 18 నెలల వయసున్న పిల్లలకు మనం ఏం చేస్తామంటే వాళ్ళకు ఒక 15 గ్రాముల బాలామృతం పెట్టి ఆకలి పరీక్ష చేస్తాము. అది తిన్నట్టుంటే పాస్ అయినట్టు, తినకపోతే ఫెయిల్ అయినట్టు, అంటే ఆ బాబు ఆరోగ్యము బాగా లేనట్టు అన్నట్టు. అట్లా మేము ఆకలి పరీక్షలు కూడా నిర్వహిస్తాము. డాక్టర్ తోటి కూడా మేము వాళ్ళకు పరీక్షలు చేయించి వాళ్ళకు సరైన ఆరోగ్యము కూడా మెరుగుపడేటట్టు చేపించి డబుల్ రేషన్ మేము బాలామృతం ప్యాకెట్ ఇప్పుడు ప్లస్ అని వస్తుంది రెడ్ కలర్లో. ఎవరైనా తీసుకున్నారా బాలామృతం? బాలామృతం ప్లస్ వస్తుంది. అది వాళ్ళ బరువును బట్టి మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ అంగన్వాడీని ఉపయోగించుకోవాలి, అంగన్వాడీ బడికి పంపించాలి.
ప్రీ ప్రైమరీ తరగతి పిల్లలకు చదవడం పట్ల అవగాహన కల్పించేందుకు పూర్తి అంకితభావంతో చిత్తశుద్ధితో కృషి చేస్తామని అందరము కలిసి ఈ ప్రతిజ్ఞ చేద్దాం. పిల్లల్లో చదివే సంస్కృతిని పెంపొందించేందుకు ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాలు సమాజంతో కలిసి పనిచేస్తాం. ప్రతి చిన్నారి ఆత్మవిశ్వాసం కలిగిన స్వతంత్ర పాఠకునిగా మారాలని మరియు వారి జీవితాలలో విజయానికి పునాది వేయాలనేదే మా లక్ష్యం.